ఈరోజు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో రెండో భాగంగా ఈరోజు పోలవరం నియోజకవర్గం నుంచి 22 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయడానికి రంగం సిద్ధం చేసిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏడీ గారికి, మండల ఏఈ గారికి, సంబంధిత అధికారులందరికీ కూడా నా పేరు పేరున నమస్కారాలు తెలియపరుచుకుంటూ, ఈ పథకం 34,000 చిల్లర రైతులందరికీ ఉపయోగపడుతుంది. ఇది ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం గతంలో మీకు ఎన్నికల్లో వాగ్దానం చేసిన విధానంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి రైతుకు 20,000 రూపాయల ఖాతాలో జమ చేసే కార్యక్రమంగా 3 దఫాలుగా పేమెంట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు 7,000 రూపాయలు ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా రైతు సోదరులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఈ ప్రభుత్వ పథకాలన్నీ కూడా మనం ఉపయోగించుకుని వారి సలహాలు సూచనలు తీసుకుని మన వ్యవసాయ రంగాన్ని కూడా అభివృద్ధి చేసుకోవాలి. ఏదో అంతంత మాత్రాన ఏదో ప్రభుత్వం ఒకటే బాధ్యతగా రైతులకి ఏం సంబంధం లేనట్టు కాకుండా ఇవాళ మరి మనందరం కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈ ప్రకృతి వ్యవసాయం కానీ, లేకపోతే ఏదైతే సంబంధించిన రైతుకు సంబంధించిన ప్రభుత్వాలు ఏవైతే చేస్తున్నారో, అలాగే మన సబ్సిడీస్ ఏవైతే డ్రిప్ ఇరిగేషన్స్ కానీ, గత ప్రభుత్వం అన్ని మూలపాడేసిన పథకాలన్నీ కూడా ఇవాళ మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సారథ్యంలో నెంబర్ 1 పొజిషన్ కి ఆంధ్రప్రదేశ్ తీసుకురావడం జరుగుతుంది. దేశంలోనే రోల్ మోడల్ గా ఆంధ్రప్రదేశ్ ఇవాళ అన్ని రంగాల్లో, IT రంగంలో కూడా మొన్న గూగుల్ ఇవన్నీ కూడా వైజాగ్ లో సమ్మిట్ జరిగింది. ఎన్నో కొన్ని లక్షల పెట్టుబడులతోటి ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి చేస్తున్నారు. ఒక పక్కన కర్నూలు అంతా కూడా అదంతా కూడా మన అగ్రికల్చర్ సెక్టర్, అలాగే మన వెస్ట్ గోదావరి ఇటు కూడా ఆ ఇండస్ట్రియల్ పార్క్స్ ఇవన్నీ కూడా, అలాగే పోలవరం టూరిజం, నేషనల్ హైవేస్ ఇవన్నీ కూడా ఎన్ని రకాల డెవలప్మెంట్ అనేది ప్రజలందరూ తెలుసుకోవాలి. తెలుసుకుని మన ఎన్డీఏ ప్రభుత్వానికి అండగా ఉండాలి. అలాగే యువకుడు వస్తా ఉంటేనా మన పోలవరం శాసనసభ్యుల్ని అందరూ అండగా ఉండి అన్ని పార్టీల వాళ్ళు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన, అలాగే ప్రతిపక్ష నాయకులు కూడా మంచి జరుగుతుంటే వాళ్ళు కూడా సహకరించాలి. అంతేగాని మంచి జరుగుతున్నా కూడా వాళ్ళు విమర్శిస్తే ప్రజలు ఎవరు పట్టించుకోరు. అందుకని అందరూ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో దోహదపడాలని చెప్పి సభాముఖంగా కోరుతూ ఎమ్మెల్యే గారి తరఫున నియోజకవర్గ రైతులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.